హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ తెలుగు అమ్మాయినండి. అందరు బాగుండాలని నేనైతే మా వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి ఇంకా వచ్చేసి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదండి. ఈరోజు ఇంటి దగ్గరే ఉండిపోయినాను, ఎందుకంటే ఫుల్ వర్షం వచ్చింది. నిన్నంతా వర్షమేనండి, రా నైట్ అంతా వర్షం పడింది. ఇంకా పొలంలో పోయి ఏ పనులు చేయలేదనేసి ఇంకా ఇంటి దగ్గరే ఉండిపోయినాను. ఇట్లయితే ఇంకా మా అత్త అయితే పోయిందిలేండి, ఇంకా తప్పదు కదా, ఎవరో ఒకరైతే పొలం దగ్గరకు పోవాలా ఉన్నప్పుడైతే. ఇంకా నైట్ అంతా వర్షం కొట్టి ఇప్పుడు చూడండి ఎండ ఎట్లా కాసిందో. ఎండ అయితే ఎండ అయితే ఈ పాటికి వచ్చేసింది. ఇక మా ఇంటి దగ్గర కొన్ని కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి ఎట్లున్నాయో కానీ చూపిస్తాను రండి. చాలా రోజులైంది మీకు కూడా చూపిలేను. ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు అండి. దానిమ్మ చెట్టు అంటే మేము నాటింది కాదు, ఇదైతే మామూలుగా తిని విత్తనాలు వేసింటే అవి వచ్చేసినాయి. దానిమ్మకాయలు దండి కాసినాయి చూడండి. పోయినసారి అయితే ఒక యాభై కాయలు కాసింటాయండి. మొత్తానికైతే చాలా తక్కువ కోతులు అయితే రావు మా సైడు. వస్తే మాత్రం బతకనీయమండి, అస్సలు బతకనీయం. ఇవైతే కాయలు మొత్తం తినేసి అవి చిన్న కాయలు తింటాయో తినవో తెలియదు కానీ మొత్తం పాడేసి పోయిడుస్తాయి అవైతే. చూడండి మీరే ఎట్లా కాసినాయో కాయలు వచ్చేసి. చూడండి కాయలు అయితే దండికి పట్టేసినాయి. చెట్టు కొమ్మ బరువు అయిపోయి కింద పడిపోయిందండి. ఇదైతే ఒరిగిపోయింది కొమ్మ వచ్చేసి. ఇట్లా కాసినాయి కాయలు అయితే బాగా. తిని విత్తనాలు వేసినవి చాలా వరకు మాకు ఇంటి దగ్గర దానిమ్మ చెట్లు దండిగా అయినాయండి, చిన్న చిన్న మొక్కలు. అవి ఇంకా ఒక మొక్క ఉంది కదా దండిగా కాస్తున్నాయి అనేసి పక్కింటి వాళ్ళకైతే ఇచ్చేసినాము, మా పిన్ని వాళ్ళకి. ఇంకా చిన్న మొక్కలు అయితే రెండు ఉన్నాయి, అవి విత్తనాలు పెట్టింటే చాలా బాగా వచ్చినాయి. అదే నీళ్ళు ఆగాకైతే లేవండి, దానికి నీళ్ళు ఆగేటట్లు చేయాలి చెట్టుకైతే. మందు కొట్టే పంపు ఇది మా ఇంట్లోదే, అంటే వేరే వాళ్ళ దగ్గర ఎవరిని అడగకుండా అట్లా అన్ని సామాన్లు అయితే తెచ్చి పెట్టుకున్నాంలేండి మేమైతే. అవి ఏమంటారంటే పనస పండ్లు అండి, పనస పండ్లు విత్తనాలు వేసినాను. తిని విత్తనాలు వేసింటే అవి చెట్లు చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలుకి. చెట్లు అయితే చాలా బాగా వచ్చినాయి, కానీ వాటికి నీళ్ళు ఆగకున్నట్లు అయిపోయినాయి. అందుకోసం నీళ్ళు ఆగేటట్లు చేద్దామనేసి ఇట్లా. ఇవి చూడండి పనస పండ్ల చెట్లు అంటే ఇవేనండి. ఇవి ఇదొక మొక్క, ఇదొక మొక్క, రెండు మొక్కలు వచ్చినాయి. ఇట్లయితే ఇట్లా సైడ్కి కొంచెం నీళ్ళు ఆగే మాదిరిగా చేసినామంటే చెట్లు కూడా చాలా బాగా వస్తాయి ఇవి.
ఇట్లా అండి, ఈ విధంగా చేసుకున్నామంటే చెట్లు చాలా బాగుంటాయి, నీళ్ళు కూడా ఆగుతాయి కాబట్టి మనకి పనస పండ్లు జల్దీ కాయాలని నేనైతే అనుకుంటున్నాను. చాలా వరకు అంటే మాది కొంచెం పెద్ద ఇల్లు కాబట్టి ప్లేస్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి చెట్లు అయితే దండిగా పెట్టేసినానులేండి ఉన్నంతలో కూడా. ఇంకా దీనికి కూడా ఈ మాదిరిగా చేసేస్తున్నాను. ఇంకా మా బుడ్డోడైతే ఈరోజు కూడా స్కూల్కి పోయినాడండి. ఈరోజు కూడా క్యారెట్ ఇచ్చేసి పంపించినాను వాడికైతే. ఈ అందరు ఎక్కడ ఎక్కడోళ్ళు అక్కడ పోయినా కూడా మన నాదైతే నాకు తప్పదులేండి పని అయితే ఉంటారు కానీ హెల్ప్ కూడా చేస్తుంది మా అత్త కూడా, చేయదని అనడం లేదు. నేనైతే మొత్తానికైతే రెండు చేసేసినానండి. ఇవైతే ఇట్లా నీళ్ళు ఆగే మాదిరిగా అయితే చేసేసినాను. ఇంకా వచ్చేసి ఇవి చూడండి ఎట్లా దోగి పెట్టిందో. ఇది వచ్చేసి ఈడ పందికొక్కు యాడ నుంచి వస్తుందో ఏమో తెలియదు కానీ రాత్రి రాత్రి లైట్లు ఆఫ్ చేసినామంటే దాందే బాధ అండి. ఎక్కడ పడితే అక్కడ దోగి పెట్టింటది. పొద్దున్న లేసే పాటికి అంత మన్ను అయితే తీసి పాడేసింటుంది చూడండి, ఎంత బాగా బొక్క పెట్టుకుందో అది. ఇదండి ఇంత పెద్ద ఇల్లు, ఇంత పెద్ద సామాన్లు ఏడవాడ ఉన్నాయి కాబట్టి ఇట్లనే ఉంటుందిలే సంసారం అయితే. ఇంకా హాయ్ పిల్లి ఒకటి హై షూ. ఇంకా అట్లనే చాలా చెట్లు అట్లే ఉండిపోయినాయి. దీనికి కూడా జాంకాయ చెట్టుకు కూడా అట్లనే చేసేద్దాము. ఇంకా ఆ రోజు మా పిల్లోడు చేసిపోయినాడు కానీ వర్షాలు వచ్చి నీళ్ళు ఎక్కువ రావడం రావడం వల్ల మళ్ళీ ఇదైతే ఇట్లా బోనిపోయిందండి. నిజంగా ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ విధంగా అయితే చేసి రౌండ్గా అయితే నీళ్ళు ఆగే మాదిరి తడి చూడండి, నైట్ అంతా వర్షం వచ్చిందని చెప్పినాను కదా, తడి అయితే అట్లనే ఉండిపోయింది. ఇంకా ఇది అండి ఇట్లయితే చేసి పెట్టేసినాను. ఇంకా చెట్టు ఆకులు చూడండి, ఇదైతే పోయిందిలే అనుకున్నాను కానీ పర్లేదు బాగానే చిగుర్లు వచ్చేసింది. ఇదైతే ఇది మందారం అండి, ముద్ద మందారం అంటారు కదా, ఇది మెరూన్ రెడ్ కలర్ మందారం చెట్టు. మొగ్గలు అయితే దండిగా పట్టేసింది మొగ్గలు, పూలు కూడా అట్లనే కాస్తాయిలేండి. ఇంకా కానీ చెట్టు ఇది చాలా పెద్దగా అయిపోయింది చెట్టు. ఇది కూడా చిన్నగా ఉన్నప్పుడు నాటినాము, ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ అయింది అంతే నాటి ఇది చెట్టు కూడా. చెట్లు ప్రశాంతంగా ఉంటుందండి మా ఇంటి దగ్గర అయితే, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అయిపోయిందండి. రెండు చెట్లకైతే ఇంకా ఉన్నాయి, చేయాలనుకుంటే చాలా ఉన్నాయి పనులు అయితే. ఇంకా వంట చేయాలా, టైం వచ్చేసి పన్నెండు అయ్యిందండి. వంట చేయాలి, ఏదో పన్నెండు అయ్యింది టైం అయితే. వంట చేయాలా, ఇంకా చాలా పనులు ఉండిపోయినాయిలేండి ఈరోజు కూడా. చాలా మంది అడుగుతున్నారు మీది హోమ్ టూర్ చేసి పెట్టండి అక్క అనేసి. టైం ఉంటే ఖచ్చితంగా చేస్తానండి, హోమ్ టూర్ కూడా చేస్తాను. అంటే మాది పాతకాలం ఇల్లులేండి, ఇంత కో అంటే పాతకాలం అంటే కొన్ని సంవత్సరాల కిందటి ఇల్లు ఇది. ఆర్సీ కూడా ఇట్లనే ఉంటుంది మాదైతే. ఇవి మా ఇల్లు అయితే వంటకైతే పెట్టేసినాను అన్నానికైతే.
నీళ్ళు పడుతున్నావు, ఊరికే కూర్చున్నావా? వాన తగ్గిపోయా,
నిలబడ్డ డబ్బు తెచ్చి.
అందుకే నువ్వు పోవద్దే, నువ్వు వాన తగ్గుతుంది అని చెప్తిని, వింటావా? అట్లే వెనక్కి పోయా నువ్వు నీ చూసేది. బీరకాయలు మాత్రం బాగున్నాయి అబ్బా, ఫ్రెష్గా ఉన్నాయి. ఓ రెండు కేజీలు అవుతాయి చూడు. మెమ్మె అడివైన వానలో నీ టైంలో.
ఇంకా మా వచ్చేసి మట్టిండ్లు కదా, ఇంకా వర్షం వచ్చినప్పుడు అంతా ఇదే కథనేనండి మాదైతే. ఇంకా ఎక్కువ అయితే కారదులేండి, అప్పుడప్పుడు గట్టిగా వర్షం వచ్చినప్పుడు ఇట్లా చిన్న చిన్నగా అయితే బొక్కలు పడుతూ ఉంటాయి పైన మట్టిల్లు కాబట్టి. ఇదే అండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.